Hello guys, welcome to Souji small kitchen. ఈ రోజు యమ్మీ యమ్మీ బోటి కర్రీతో మీ ముందుకు వచ్చేసానండి. బోటి కర్రీ కనుక ఇలా చేసుకున్నారనుకోండి, అన్నంలో పెట్టుకొని తింటుంటే ఎంత టేస్ట్గా ఉంటుందో. అలా కాకుండా ఉట్టి బోటి ఫ్రై కూడా తినొచ్చండి, అంత టేస్ట్గా ఉంటుంది. మనం బోటి ఫ్రై చేసుకోవాలంటే చాలా పెద్ద ప్రాసెస్ అని చేసుకోవడం మానేస్తారు. అండ్ స్మెల్ వస్తుందని చెప్పి దాన్ని క్లీన్ చేసుకోవడం పెద్ద ప్రాసెస్ అనుకుంటారు. కానీ చాలా ఈజీగా చేసుకోవచ్చు అండి. టేస్ట్ కూడా మామూలుగా ఉంటుంది, సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. అంత టేస్టీ బోటి ఫ్రై చేసుకోవాలంటే ముందు మనకు కావాల్సింది ఏంటిది బోటి. ఆ బోటి నీట్గా క్లీన్ చేసుకుని పక్కకు పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్ అనేది బాగా హీట్ అయిపోయిన తర్వాత అందులో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ అనేది కొంచెం ఎక్కువనే పడుతుందండి. మనం నాన్ వెజ్ కర్రీ ఏ చేసినా కానీ ఆయిల్ అనేది కొంచెం ఎక్కువనే వేసుకోవాలి. ఎందుకంటే స్మెల్ రాకుండా టేస్ట్గా ఉండాలంటే ఆయిల్ అనేది కొంచెం ఎక్కువనే వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత అందులో కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోండి. ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవడం వల్ల ఆనియన్స్ అనేవి తొందరగా ఆయిల్లో ఫ్రై అయిపోతాయి. ఆనియన్స్ అనేవి కొంచెం లైట్గా ఫ్రై అయిపోయిన తర్వాత అందులో కొంచెం జీలకర్ర అండ్ పసుపు కూడా వేసుకోండి. పసుపు కూడా కొంచెం ఎక్కువగానే వేసుకుంటే మనకు స్మెల్ రాకుండా మంచి కలర్ ఉంటుందండి మనకు బోటి అనేది. మనం ఇది ఇంట్లో కొట్టించుకున్న పసుపు అండి, అందుకోసమే కొంచెం పసుపు వేసిన మంచి కలర్ వచ్చేసింది. చూస్తున్నారుగా, ఆ పసుపు కూడా మనకు అన్ని ఆయిల్లో బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలండి. ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి. అందుకోసం ఫ్రెష్గా అప్పుడే తయారు చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఇలా బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం ఎక్కువనే వేసుకోవాలండి. ఎందుకంటే మనకు స్మెల్ రాకుండా ఉండాలంటే నాన్ వెజ్ కర్రీ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది కొంచెం ఎక్కువనే వేసుకోవాలి. అందుకోసమే నేను 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోండి. పచ్చి వాసన అంతా పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. అది అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న బోటిని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలండి. మనం బోటి అనేది ముందే ఉడికించుకొని మంచిగా నీట్గా క్లీన్ చేసుకొని దాన్ని పక్కకు పెట్టుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో యాడ్ చేసుకోవాలండి. మనం క్లీన్ చేసుకోకపోతే మాత్రం స్మెల్ అనేది వస్తుంది. అందుకోసం బాగా నీట్గా క్లీన్ చేసుకోండి. ఇలా మొత్తం బోటిని యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. మనం ఆయిల్ మొత్తం మన తాలింపు అంతా కూడా ఈ బోటికి బాగా పట్టే విధంగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకోవడం వల్ల మనకు ఆయిల్లో ఈ బోటి అనేది బాగా ఫ్రై అయిపోతుంది అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది. మనకు స్మెల్ రాకుండా పచ్చి వాసన రాకుండా చాలా టేస్ట్గా ఉంటుంది. బోటి కర్రీ వండుకోవాలంటే చాలా మంది భయపడేది ఏంటంటే క్లీనింగ్ ప్రాసెస్ అండి. అది క్లీన్ చేసుకోవాలంటే చాలా ఎక్కువ ప్రాసెస్ అని అనుకుంటారు. చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు అండి. మనం బోటిని నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత దాన్ని కుక్కర్లో వేసి ఉడికించుకున్నాం అనుకోండి, తొందరగా క్లీన్ అయిపోతుంది. దాంట్లో ఉన్న డస్ట్ అంతా కూడా బయటకు వచ్చేస్తుంది, తొందరగా క్లీన్ అయిపోతుందండి. అండ్ మనకు కర్రీ చేసుకున్నా కానీ ఫ్రై చేసుకున్నా కానీ తొందరగా అయిపోతుంది. ఎందుకంటే మనం ముందే ఉడికించుకున్నాం కాబట్టి తొందరగా అయిపోతుంది. అందుకోసం మీరు కొంచెం ఉడికించుకున్న తర్వాత ఇలా కర్రీ కానీ ఫ్రై కానీ చేసుకోండి, తొందరగా అయిపోతుంది. కాబట్టి ఇలా మనం బాగా కలుపుకుంటుండాలండి. ఇలా కలుపుకోవడం వల్ల మనకు ఆయిల్లో బాగా ఫ్రై అయిపోతుంది, కర్రీ కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు ఇంకా ఎక్కువగా ఫ్రై చేసుకోవాలనుకుంటున్నామో ఆయిల్ ఇంకా కొంచెం ఎక్కువనే వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మీకు కర్రీలా కావాలనుకుంటున్నామో ఇలా ఆయిల్ కొంచెం సరిపోతుందండి. ఇప్పుడు నేను వేసిన ఆయిల్ అయితే మంచిగా సరిపోతుంది. ఈ ఆయిల్లో బోటి అంతా కూడా బాగా ఫ్రై అయ్యేటట్టు ఫ్రై చేసుకోవాలండి. నేను ఎక్కువ ఏం ఫ్రై చేసుకోవట్లేదు. మరీ ఎక్కువ ఫ్రై చేసుకుంటే మనకు క్రిస్పీగా ఉంటుంది బోటి అనేది. తినేటప్పుడు క్రిస్పీగా ఉండి అండ్ ఎమ్మీగా కూడా ఉంటుంది. అందుకోసమే నేను అంత ఎక్కువగా ఏం ఫ్రై చేసుకోవట్లేదు. అన్నంలో కలుపుకోవడానికి వీలుగా ఉండేటట్టు మామూలుగా ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల మనం అన్నంలో కలుపుకొని తినడానికి బాగుంటుంది, అలాగే డైరెక్ట్ తినడానికి కూడా బాగుంటుంది.
పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా అంటే చాలా ఇష్టంగా తింటారండి. మనం ఇలా చిన్న చిన్న పీసులా కట్ చేయడం వల్ల పిల్లలు తినడానికైనా పెద్దవాళ్ళు తినడానికైనా ఇష్టంగా చూపిస్తారు. అదే మనం పెద్ద పెద్ద పీసులతోని కర్రీ చేసామనుకోండి, వాళ్ళు తినడానికి ఇబ్బందిగా ఫీల్ అవుతారు. అండ్ చూడడానికి కూడా అంత బాగోదు. అలా కాకుండా ఇలా చిన్న చిన్నగా కట్ చేయడం వల్ల వాళ్ళు కూడా చాలా అంటే చాలా ఇష్టంగా తింటారండి. అందుకోసమే ఇలా ట్రై చేయండి. ఇలా కొంచెం బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం అందులో కారం ఉప్పు అనేది యాడ్ చేసుకోవాలండి. కారం ఉప్పు అనేది కొంచెం ఎక్కువనే పడుతుందండి. నాన్ వెజ్ ఏది కర్రీ చేసినా కానీ మనకు కొంచెం ఎక్కువనే కారం ఉప్పు అనేది పడుతుంది. అందుకోసం నేను కూడా కొంచెం ఎక్కువనే వేసుకున్నాను కారం ఉప్పు అనేది. మీరు ఎక్కువగా స్పైసీనెస్ తినకపోతే మాత్రం కొంచెం తక్కువనే వేసుకోండి కారం ఉప్పు అనేది. ఇలా కారం ఉప్పు వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలండి. కలుపుకోవడం వల్ల ఆ కారం ఉప్పు అంతా కూడా మనకి బోటికి పట్టేసి చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇందులో మనం ఏం మసాలా ఏది యాడ్ చేయకపోయినా కానీ ఎంత యమ్మీగా ఉంటుందో ఈ కర్రీ అనేది. కంపల్సరీ ట్రై చేయండి. చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్. చూస్తున్నారుగా మనం ఇందులో ఏం వాటర్ యాడ్ చేయలేదు, ఎలాంటి మసాలా కూడా వేయలేదండి. ఓన్లీ ఆయిల్లో బాగా ఫ్రై చేసుకొని ఇందులో కారం ఉప్పు అనేది వేసుకున్నాను. నేను మీకు కావాలనుకుంటే మసాలా వేసుకోవచ్చు, కానీ మసాలా లేకుండా నేను ఓన్లీ ఇలా కారం ఉప్పు ఈ ఆయిల్తోనే మనం బోటి ఫ్రై ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. మీరు ఈ ప్రాసెస్లో చేసుకున్నారనుకోండి చాలా ఈజీగా అయిపోతుంది. టేస్ట్ కూడా చాలా చాలా యమ్మీగా ఉంటుందండి. బోటి అంటే ఇష్టపడని వాళ్ళకి ఎవరికైనా సరేనండి ఇలా బోటి కర్రీ చేసి పెట్టండి. వాళ్ళు ఎంత ఇష్టంగా తింటారో, చాలా అంటే చాలా ఇష్టంగా తింటారండి. దీన్ని నీట్గా క్లీన్ చేసుకొని ఇలా వండుకున్నారనుకోండి, కొంచెం కూడా స్మెల్ లేకుండా చాలా అంటే చాలా యమ్మీగా ఉంటుందండి. ఎంత ఫాస్ట్గా అయిపోయిందో చూడొచ్చు మన బోటి కర్రీ అనేది. అండ్ మెత్తగా ఎంత టేస్ట్గా ఉంటుందో. బోటి కర్రీ వంత చాలా మంది ఉడకదు, పచ్చిగా ఉంటుంది, అసలు తినాలంటే తినాలనిపించదు అనుకుంటారు. కానీ దీన్ని మంచిగా కుక్కర్లో ఉడకబెట్టుకొని ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్లో వండుకోండి, ఎంత టేస్ట్గా ఉంటుందో. మీరు ఎప్పుడు వండుకున్నా ఇదే ప్రాసెస్లో వండుకుంటారు. అండ్ కొంచెం కూడా స్మెల్ లేకుండా ఎంత బాగుంటుందో. పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా చాలా ఇష్టంగా తింటారండి. చూడొచ్చు ఎంతో యమ్మీ బోటి కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఈ కర్రీని అన్నంలో పెట్టుకొని తింటుంటే ఎంత యమ్మీగా ఉంటుందో. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. అలాగే మీకు గనక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్లో మంచి మంచి cooking వీడియోస్ని చూడండి. మన ఛానల్ సపోర్ట్ చేయడం మర్చిపోకండి.